Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 23వ కీర్తన 2వ వచనము. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, దావీదు మహారాజు అంటున్నాడు, దేవుడు తన నామమును బట్టి ఆయన నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు అని అంటున్నాడు. అవును, దేవుని మార్గము నీతి న్యాయము కలిగిన మార్గము, అందులో జ్ఞానమున్నది. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 11వ వచనం ప్రకారంగా, జ్ఞాన మార్గమును నేను నీకు బోధించుతున్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. అవును, ఆయనను ఆశ్రయించే వారిని ఆయన చక్కటి తన జ్ఞానమును బోధించి నీతి మార్గంలో మనల్ని నడిపించును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.